Mahabubnagar parliament నియోజకవర్గంలో ప్రతిసారి పోటీ రసవత్తరంగా కొనసాగుతూ వస్తోంది. జనరల్ స్థానమైన మహబూబ్నగర్ పార్లమెంటు నుంచి రాష్ట్ర జాతీయ స్థాయి నాయకులు బరిలో నిలుస్తూ ఉండడంతో అందరి దృష్టి ఈ నియోజకవర్గంపైనే ఉంది. 2009లో ప్రస్తుత సీఎం కేసీఆర్ ఇక్కడి నుంచి ఎంపీగా పోటీ చేసి విజయం సాధించారు. అంతేకాదు, తాను ఎంపీగా ఉండి telangana సాధించానని కేసీఆర్ చెబుతూ ఉండడంతో పాలమూరు పార్లమెంటు స్థానం telangana లో ఓ ప్రత్యేక గుర్తింపును సంపాదించుకుంది.
పాలమూరు బరిపైనే అందరి గురి. కేసీఆర్ను అక్కున చేర్చుకున్న పాలమూరు ఇప్పుడేమంటోంది? మహబూబ్ నగర్లో గెలుపెవరిది? కాంగ్రెస్ టీఆర్ఎస్ పోటాపోటీలో విజేత ఎవరు? ఉమ్మడి రాష్ట్రంలో వెనుకబడ్డ జిల్లాగా గుర్తింపు పొందిన ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో mahabubnagar parliament స్థానానికి 2009లో పోటీ చేసిన ప్రస్తుత సీఎం కేసీఆర్ ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చిపెట్టారు. ఉద్యమ నాయకుడిగా కేసీఆర్ ఇక్కడి నుంచి పోటీ చేయడంతో ఆయన్ను ఓడించేందుకు అప్పటి సర్కార్ సర్వశక్తులు ఒడ్డిందన్న ప్రచారం ఉంది. ఈ నేపథ్యంలోనే ఉమ్మడి రాష్ట్రంలోని రాజకీయ నాయకులందరూ 2009 ఎన్నికల్లో జరిగిన ఎన్నికల్లో మహబూబ్ నగర్ పార్లమెంటు వైపు చూశారు. అప్పట్నుంచి మహబూబ్ నగర్ పార్లమెంట్లో రసవత్తర పోటీ కొనసాగుతూ వస్తుంది. కాంగ్రెస్ అభ్యర్థి దేవరకొండ విఠలరావుపై ఉద్యమ నాయకుడిగా పోటీ చేసిన కేసీఆర్ 20,184 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. మహబూబ్ నగర్ ఎంపీ హోదాలోనే ఆయన telangana రాష్ట్రాన్ని సాధించారు. తర్వాత telangana రాష్ట్రంలో జరిగిన 2014 ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ టీఆర్ఎస్ మధ్యే పోటీ రసవత్తరంగా కొనసాగింది. మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో టీఆర్ఎస్ తరపున జితేందర్ రెడ్డి, కాంగ్రెస్ నుంచి జైపాల్ రెడ్డి, బీజేపీ నుంచి నాగం జనార్దన్ రెడ్డి పోటీ చేశారు. ఇందులో జితేందర్ రెడ్డి జైపాల్ రెడ్డిపై 2,590 ఓట్ల స్వల్ప మెజార్టీతో విజయం సాధించారు. నాగం మూడో స్థానానికి పరిమితమయ్యారు. టీఆర్ఎస్కు 3,34,228 ఓట్లు రాగా కాంగ్రెస్కు 3,31,638 ఓట్లు పోలయ్యాయి. పాలమూరు ఎంపీ పరిధిలోకి 7 అసెంబ్లీ సెగ్మెంట్లు. 2009లో పోటీకి దిగిన కేసీఆర్ మహబూబ్ నగర్ పార్లమెంటు సెగ్మెంట్లో జడ్చర్ల, కొడంగల్, మక్తల్, నారాయణపేట, దేవరకద్ర, షాద్నగర్తో పాటు మహబూబ్ నగర్ అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ప్రస్తుతం మహబూబ్ నగర్ ఎంపీగా కొనసాగుతున్న జితేందర్ రెడ్డి రెండుసార్లు ఎంపీగా గెలిచారు. 1999లో బీజేపీ టీడీపీ పొత్తులో భాగంగా బీజేపీ నుంచి బరిలోకి దిగిన జితేందర్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి డి మల్లికార్జున్పై విజయం సాధించారు. ఇక 2009లో టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మహబూబ్ నగర్ నుంచి పోటీకి దిగడంతో జితేందర్ రెడ్డి చేవెళ్ల నుంచి బరిలోకి దిగి ఓడిపోయారు.
ఏప్రిల్ 11న 17వ లోక్సభ ఎన్నికలు. మొత్తం ఓటర్లు 15,01,993. 2009లో 67%, 2014లో 72%, 2019లో mahabubnagar parliament స్థానం ఉత్కంఠ అంతకంతకు పెరుగుతోంది. మహబూబ్నగర్ లోక్సభ నియోజకవర్గ పరిధిలో తాజా ఓటర్ల జాబితా ప్రకారం 15,01,993 మంది ఓటర్లు ఉన్నారు. 2014లో 72.94% పోలింగ్ నమోదు కాగా 2009లో 67.68% నమోదైంది. ఈసారి ఓటింగ్ శాతంపైనే అభ్యర్థుల గెలుపోటములు ఆధారపడి ఉన్నాయి. mahabubnagar parliament నుంచి ఇప్పటిదాకా అత్యధికంగా కాంగ్రెస్ పార్టీనే జెండా ఎగరవేయగా పోటీ చేసిన రెండుసార్లు గులాబీ పార్టీ విజయం సాధించింది. ప్రస్తుతం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న 14 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 13 స్థానాల్లో టీఆర్ఎస్ గెలవడంతో mahabubnagar parliament స్థానంపై ఈసారి జెండా ఎగరేసి హ్యాట్రిక్ సాధించాలన్న పట్టుదలతో ఉంది. కాంగ్రెస్ కూడా తమ ఓటు బ్యాంకును కాపాడుకొని విజయం సాధించాలని చూస్తోంది. మరి పాలమూరు పార్లమెంట్ ఓటర్లు ఎవరికి పట్టం కడతారో వేచి చూడాల్సిందే.